హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మటన్ దబ్బ కూర చేసుకుంటున్నాము. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. వేగడానికి టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్.
నేను వేస్తాను.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఎర్రగా వేగిన తర్వాత ఒక పెద్ద టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని
ఇందా సరిగా ఉంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేలాగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేలాగా.
పైన
అలానే ముందుగా తరిగి పెట్టుకున్న రెండు టమాటాలు తీసుకొని
పైన రాయాలి. అది మనం రాసుకుంటున్నారు.
వేగిన ఉల్లిపాయ టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని టమాటాలను బాగా బాగా మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. టమాటాలు మగ్గటానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి.
నేను కొన్ని కదే నన్ను చేస్తా మర్యాద బాగా చేస్తా.
నేను సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకుంటున్నాను టమాటాలని. ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే ఇలా టమాటాలు మెత్తగా మగ్గిపోతాయండి. ఒకసారి బాగా కలతిప్పుకొని గరిటతో బాగా కలుపుకొని ముందుగానే నేను పసుపు ఉప్పు వేసుకొని శుభ్రం చేసి పెట్టుకున్న దబ్బని ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఆ ముక్కల్ని అందులో వేసేసి మగ్గిన టమాటాల్లో వేసేసి బాగా మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇంకే జుట్టుంది.
అందులోనే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసి మూత పెట్టి వేగనివ్వాలి. ఒక టూ మినిట్స్ వేగినాక ముక్కలు ములిగేలాగా నీళ్ళు పోసుకొని
ఇది చిన్నది, ఇంకొంచెం.
నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని బాగా వేగనివ్వాలి. బాగా ఉడికినాక ఇలా దగ్గరికి అయిపోయినాక మూత తీసి చూసి గరిటెతో కలతిప్పుకోవాలి. అలా నీరంతా ఇంకిపోయేలాగా కలుపుకొని, కలుపుకోకపోతే మాడిపోతుందండి, అందుకని చెప్పి కలుపుతూనే ఉండాలి నీరు ఇంకేంత వరకు. అంటే నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి లాస్ట్లో నీళ్ళంతా ఇంకిపోయి ఇలా నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా మన.